వైసీపీ ప్రభుత్వ హయాంలో సాగునీటి సంఘాల ఎన్నికలు నిర్వహించే ధైర్యం కూడా చేయలేని వారు తమను విమర్శించే అర్హత లేదని దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి అన్నారు. నెల్లూరులోని క్యాంపు కార్యాలయంలో ఆత్మకూరు నియోజకవర్గ సాగునీటి సంఘాల ప్రతినిధులతో సమావేశమైన ఆనం మీడియాతో మాట్లాడారు. జిల్లా వ్యాప్తంగా అన్ని సాగునీటి సంఘాల ఎన్నికలు ఏకగ్రీవం అవడం కూటమి ప్రభుత్వ సమర్థ పాలన దక్షతకు నిదర్శనమని మంత్రి అన్నారు. ఈ నెల ఇరవై ఒకటిన ఆరు ప్రాజెక్టు కమిటీలకు ఎన్నికలు జరుగుతాయని చెప్పారు. సాగునీటి సంఘాల ఎన్నికలపై ప్రతిపక్ష ఆరోపణలు అర్ధరహితమని ఖండించారు. రైతుల పట్ల చిత్తశుద్ధి లేకే సాగునీటి ప్రాజెక్టులను వైసీపీ నిర్వీర్యం చేసిందని విమర్శించారు. సోమశిల ప్రాజెక్టు దెబ్బతినడానికి వైసీపీనే కారణమని ఆరోపించారు. అన్నమయ్య ప్రాజెక్టు గేట్ల నిర్వహణకు ఏడు కోట్లు అడిగితే పైసా కూడా ఇవ్వలేదని, ఫలితంగానే అన్నమయ్య ప్రాజెక్టు తెగిపోయిందని అన్నారు.
మూడు వేల ఐదు వందల యాభై మూడు సభ్యులకి ఎన్నికలు పూర్తయ్యాయి. కొన్ని ఓటర్ లిస్టుల్లో సరిగా లేక, లేకుంటే ఎన్నికల ఈ నీటి సంఘాల ఎన్నికల సందర్భంలో అవగాహన లేక కొన్ని మిగిలిపోయాయి. మిగిలినవన్నీ కూడా పూర్తి చేయడం జరిగింది. మొత్తం మీద ఐదు వందల నాలుగు సభ్యులు ఇక్కడ రావడం జరిగింది. ఈ ఐదు వందల నాలుగులో పంతొమ్మిది మిగిలాయి. ఈ పంతొమ్మిది నాలుగు నీటి సంఘాల్లో అనాదిగా గ్రామాల్లో రైతులు వాళ్ళు. నేను అధికారంలో ఉన్నా, గోవర్ధన్ రెడ్డి అధికారంలో ఉన్నా, ఇంకొకరు ఆయన గో అధికారంలో ఉన్నా రైతులు ఎక్కడా మారలేదు. ఊర్లల్లో, గ్రామాల్లో రైతులు వాళ్ళే, వాళ్ళ సంఘాల్లో వాళ్ళే సభ్యులుగా ఉన్నారు. ఇవాళ వాళ్ళ సంఘాల్లో ఏదైనా మార్పులు చేర్పులు చేసి రైతుల మీద మేము ఒత్తిడి చేసి దౌర్జన్యం చేసి మా అధికారుల్ని ఎన్నిక జరపనీయకుండా చేస్తే మమ్మల్ని తప్పు పట్టాలి. మరి ఆ పరిస్థితి లేదు. మరి ఇదే మాట నేను అడిగితే గోవర్ధన్ రెడ్డిని, రెండు వేల పంతొమ్మిది తర్వాత నువ్వు అసలు ఎన్నికలే పెట్టలేదు, సాగునీటి సంఘాలు ఎన్నికలే జరపలా, నువ్వు ఏమి భయపడ్డావా? ఆ రోజు ఆ సంఘాల్లో ఉన్న రైతులందరూ తెలుగుదేశం వాళ్ళు ఎన్నికలు పెడితే ఈ సంఘాలు ఒకటి కూడా మాకు రావు, కాబట్టి నేను ఎన్నికే పెట్టనని చెప్పి నిర్ణయం తీసుకున్నారా మీరు? ఆనాడు మీ ముఖ్యమంత్రి మీరు చేసిన కార్యక్రమం అదేనా? రైతులు ఒక సంఘంగా ఏర్పడి సాగునీటి వ్యవస్థని ప్రక్షాళన చేసుకొని సక్రమంగా నీటిపారుదల వ్యవస్థని వాళ్ళు చేసుకోవడానికి ముందుకు వస్తే ఆ ఎన్నికలు మీరు పెట్టలా. రైతులతో కలిసి ప్రయాణం చేసే ధైర్యం మీకు లేదు, మీ పార్టీకి లేదు. కాబట్టి మీరు ఐదు సంవత్సరాలు సాగునీటి ఎన్నికలకి తిలోదకాలు ఇచ్చారు. ఆనాడు ఉన్నటువంటి రైతులే ఈనాడు కూడా ఒక్క రైతు పేరు ఎక్కడా మార్చలేదు, పెంచలేదు. మేము తీసుకొచ్చి మేము కట్టినటువంటి ప్రాజెక్టులు, బ్యారేజీలు పది శాతం ఉంటే ఐదు శాతం ప్రారంభించి పేర్లు వేసుకొని దాన్ని ప్రారంభించేసిపోయారు నెల్లూరులోనే. కనీసం మీకు విజ్ఞత ఉండాలి మాట్లాడడానికి.
నెల్లూరు బ్యారేజ్ ఎవరు తెచ్చారు ఆనాడు? ఆనాడు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వివేకానంద రెడ్డి శ్రమపడి ఆనాడు ఉన్నటువంటి ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి నూట ఇరవై సంవత్సరాలు అయిపోయిన బ్యారేజ్ ఏ రోజైనా ప్రమాదం జరగద్ది, నెల్లూరు డెల్టా నష్టపోద్ది అని చెప్పి నాడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఒప్పించి బ్యారేజ్ మంజూరు చేయించారు. అలాగే సంగం బ్యారేజ్ అది కూడా అలాగే జరిగింది. ఆ బ్యారేజీలు డెబ్బై ఎనభై శాతం అటు కాంగ్రెస్ ప్రభుత్వం ఇటు తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు నాయకత్వంలో తొంభై శాతం మేము పూర్తి చేసి అక్కడ పెడితే మీరు ఐదేళ్ళు ఐదు శాతం పూర్తి చేయలేక పేర్లు రాసుకోవడానికి టెంకాయలు కొట్టిపోయారు మీరు. ఇది మీ వ్యవహారం. వైరస్ వచ్చిందన్న దానికి కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా తెప్పించాం, అధికారులను పంపించి టెస్టులన్నీ కూడా చేయమంటున్నాం, విలేజ్ అంతా కూడా కరెక్ట్ చేయమన్నాం. తర్వాత ఇంకెక్కడ ఎవరెవరికైనా ఉన్నాయా అని అన్ని టెస్టులు రిపోర్ట్లు తెప్పిస్తున్నాం. అవసరమైతే దానికి ఎయిమ్స్ నుంచి కానీ తిరుపతిలో ఉన్నటువంటి మన స్విమ్స్, రుయా, మన దగ్గర ఉన్నటువంటి జీజీహెచ్ సంబంధించిన మెడికల్ కాలేజీ డాక్టర్స్ ఎక్స్పర్ట్ టీంని పంపించి అటువంటివి లేకుండా చేయడానికి అన్ని చర్యలు తీసుకున్నాం. ఇప్పటికే అతన్ని చెన్నై ఆసుపత్రికి తరలించే కార్యక్రమం జరుగుతూ ఉంది. ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుంది. తప్పకుండా చెన్నై సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కి తరలించి ఆ బాబుకి ఏం కావాలో అన్నీ చేయడం జరుగుతుంది. గ్రామంలో ఇంకెవరికైనా ఉందా అనేటువంటి దాన్ని కూడా చూసి పరిసర ప్రాంతాలను కూడా మరి పరిశుభ్రం చేయడానికి ప్రయత్నం.